కంపెనీలో పని చేసుకుంటా మావి నిజంగా గవర్నమెంట్ ఉద్యోగాలు కాకపోయినా ఆ లెవెల్లో గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. రాష్ట్రంలో మునగాని కంపెనీ ఏదన్నా ఉందంటే అది మాదే అని కాలరెగరేస్తున్నాం. అట్లాంటి కంపెనీని చూస్తా చూస్తా తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాం అని అంటే మాత్రం చూస్తా ఊరుకుండే ముచ్చటే లేదని విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులంతా ప్రభుత్వంతో కయ్యానికి తయారైపోయినారు. మరి ఆ ముచ్చట ఏడదాకొచ్చిందో ఓసారి చూద్దాం పదండి.
స్టీల్ ప్లాంట్ను ఎట్లుందో గట్లనన్నా ఉంచోరి, అంతేగాని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే ఇన్నొద్దుల సంది కొలువులు చేస్తున్నా మేము ఏం కావాలి అనుకుంటా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులంతా లొల్లికి దిగిర్రు. అగనంపూడికేంచి గాజువాక జంక్షన్ దానిక చెయ్యి చెయ్యి కలిపి మానవహారం చేసిర్రు. 3.5 ఏండ్ల సంది ప్రైవేటీకరణ వద్దే వద్దని నిరసన చేస్తుర్రట పాపం కార్మికులు. అట్లా లొల్లి 1333 రోజులకు చేరింది. ఇప్పుడు గిట్లా ఇంకెన్ని వద్దులు చేయాలని ఇటు కార్మికులు అటు బయటి కార్మిక సంఘపోలు పంచాది మోపు చేసిర్రు. దాసి దాసి దయ్యాల పాలు చేసినట్లు ప్రజల సొమ్మును కొంచబోయేవనుకో అమ్ముతామంటే ఊకునే ముచ్చటే లేదని జంగులేపిర్రు. అదన్నట్టు మా పానాలు పోయినా సరే ఇంట్లో వెనకకు తగ్గేదే లేదంటున్నారు కార్మికులు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనుకుంటా తోవ మొత్తం బంద్ చేసిర్రు. పోలీసు వాళ్ళు ఎంత ఆగబడదామని చూసినా కార్మికులు మాత్రం ఏం చేస్తారో చేసుకోరి అని మొండికేసి లొల్లి ఇంత పెద్దగా చేసిర్రు. ఇన్ని వద్దుల సంధి మాకు అనుకూలంగా వస్తది ప్రకటన వస్తది అనుకున్నాం గానీ మోక చూస్తుంటే ఏమనుకో అంటగట్టేటట్టే ఉన్నదని గరం అవుతున్నారు ఇట్ట. అగనట సెంట్రల్ సర్కారు కంపెనీ మొత్తం ప్రైవేటోనికి అమ్మాలని చూస్తుందట. ఇప్పుడు పని చేస్తున్న వాళ్ళ పొట్ట కొట్టేటందుకు హెచ్ఆర్ఏ తీసుకురావాలని చూస్తుందట. గా ఆలోచన బంద్ చేసుకోవాలి, ఇది మా సొత్తు అని అనుకొస్తున్నారు కార్మికులు. ఎట్లన్నా చేసి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు పోయి సెంట్రల్ సర్కారులతో మాట్లాడి మా తిప్పలు తీర్చాలని కోరుతున్నారు. మరి చూడాలే సీఎం సారు ఢిల్లీకి పోయి అక్కడి ఢిల్లీ పెద్దోళ్ళని ఎట్లా ఒప్పిస్తాడు, గా స్టీల్ ప్లాంట్ పంచాయతీని ఎట్లా తెంపుతాడు అనేటిదిగా.